లోకంలో కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాం, వారు అసలు ఏం పూజలు చేయరు, కానీ వారు అన్ని సుఖాలని అనుభవించినట్టు కనిపిస్తారు అన్నాను, అది అండర్లైన్ చేసుకోండి. ఇంకా కొందరు విపరీతంగా పూజలు చేస్తారు, కానీ వారు కష్టాలు పడుతున్నట్టు కనిపిస్తారు. ఇక్కడ కూడా అండర్లైన్ చేసుకోవాల్సిందే. అంటే వారికి పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యఫలం ఏదైతే ఉందో ఆ పుణ్యఫలాన్ని వారు అనుభవిస్తున్నారు. ఎవరైతే సుఖాలను అనుభవిస్తున్నట్టుగా మనకు కనపడుతున్నారు, కానీ నిజంగా సుఖాలు అనుభవించేటటువంటిది అంటే కేవలము డబ్బు, కార్లు ఇవేనండి. మానసికంగా ఉండేటటువంటి ఉత్సాహము, ఉల్లాసము, మనోధైర్యము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఆరోగ్యము, ఇవే అసలైనటువంటి ఐశ్వర్యాలు. కానీ కొంతమంది దగ్గర మనం చూస్తూ ఉంటాము అటువంటివన్నీ ఉండవు, కానీ వాళ్ళకి అన్నీ బంగళాలు ఉంటాయి, కార్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇటువంటి ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, ఎందుకండి పూజలు చేసేవారికి కష్టాలు అంటే, మేము ఎన్నో పూజలు చేస్తున్నాం కానీ ఆ దేవుడికి ఎందుకో మా మీద కరుణ లేదు అని అనుకుంటూ ఉంటారు. అసలు ఎప్పుడూ ఫస్ట్ ఒక్క మాట మనం గుర్తుపెట్టుకోవాలంటే, మొట్టమొదటగా కష్టాలు అనేటటువంటివి స్పీడ్ బ్రేకర్లు అంతే. ఒకటే మాట, స్పీడ్ బ్రేకర్లు. ఎప్పుడు స్పీడ్ బ్రేకర్లు ఉంటాయా? ఉండవు. కొంత దూరం వెళ్ళిన తర్వాత సాఫీగా అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, అంటే నువ్వు కొంచెం జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి చెప్పటానికి. మళ్ళీ ఆ స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత ఏముంది, మళ్ళీ సాఫీగా వెళ్ళిపోతూ ఉంటాం కదా. అదేవిధంగా మనము చేసేటటువంటి ఏదైతే పూజలు ఉన్నాయో ఆ పూజలన్నీ కూడా మనల్ని ఖచ్చితంగా రక్షిస్తాయి, అందులో అనుమానం ఏమీ లేదు. అవశ్యం అనుభోక్తవ్యం కర్మ కృతాకృతం అని చెప్పి, శుభం కృతాకృతం ఏదైనా సరే, మన శుభమైన అశుభమైన ఏదైనా సరే కర్మఫలాన్ని అనుభవించవలసిందే. మరి కర్మఫలాన్ని అనుభవించవలసి వచ్చినప్పుడు ఇది ఎందుకయ్యా మనకి పూజలు అని అంటే, ఆ భగవంతుడు మనకి ఈ పూజ చేసినటువంటి ఈ పూజా ఫలం ఏ విధంగా మనకి లభిస్తుందయ్యా అంటే, ఒక గొడుగులాగా, ఒక ఆచ్ఛాదనలాగా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మనకి అందుతూ ఉంటాయి. ఉదాహరణకి వెళుతూ ఉన్నాము, వెళుతూ ఉండంగా ఎక్కడో ఏదో ఒక కారు టైరు పంచర్ అయింది అనుకుందాం. ఎక్కడో ఏదో ఒక మూలను అడవిలో ఉండంగా అయిందనుకోండి, అంటే నిర్మానుష్యంగా ఉన్నటువంటి ప్రదేశంలో అయిందనుకోండి, అప్పుడు అక్కడ ఎవరూ వేసేవారు లేరు. పరిస్థితి ఏమవుతుంది?
అట్లా కాకుండా ఉదాహరణకు చెప్తున్నాను నేను, ఏదైతే కొంచెం టైర్ పంచర్లు వేసేటటువంటి ఆ దుకాణం ఏదైతే ఉందో దాని ముందరే అయిందనుకోండి, వెంటనే వస్తారు, చూస్తారు, వేస్తారు, అంతేనా? అట్లా అంటే ఈ ఉదాహరణకి ఇది చెప్పడం కారణం ఏంటంటే, మనకి ఏదైతే సౌలభ్యంగా ఉంటుందో, ఏదైతే ఇబ్బంది లేకుండా ఉంటుందో, మనకి ఇబ్బంది లేకుండా భగవంతుడు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి చేయటం లేదా అండి అంటే, ఎవరైతే పూర్వజన్మ పుణ్యం ఉందో వారంతా కూడాను ఈ జన్మలో 8ంటికి లేవని, 10ంటికి లేవని, 12ంటికి లేవని, వారికి ఎందుకంటే ఇంత సుఖాన్ని అనుభవిస్తున్నారంటే వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం ఏదైతే ఉందో దాన్నంతా కూడాను ఖర్చు చేసుకుంటున్నారు. మనం ఏం చేస్తున్నాము అని అంటే దానితో మనకు సంబంధం లేకుండా పూజ చేసుకుంటూ ఉన్నాము. మన కర్మఫలం ఏదైతే ఉందో దాన్నంతా కూడా అనుభవించాలి అనేటటువంటి దీంట్లో మనం వెళుతున్నాము. వెళుతూ మన బ్యాంక్ యొక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయటంలా, పూర్వజన్మలో చేసుకున్న దాన్నంతా కూడా అనుభవిస్తున్నారంటే ఏమిటి, ఆ అకౌంట్నంతా కూడా ఖర్చు చేసుకుంటున్నారు. మనం ఏం చేస్తున్నాము, బ్యాంకులో అకౌంట్ని వేసుకుంటున్నాము. లేదండి మాకు ఈ లౌకికమైనటువంటి విషయాల మీద మనకి ఎటువంటి ఇబ్బంది, ఏ దృష్టి లేదండి అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఇదంతా కూడా ఉంచేస్తాడు భగవంతుడు అకౌంట్ని. ఏం చేస్తాడు, చివరికి ముక్తి మోక్షం అనేటటువంటి దాన్ని ఇవ్వటం జరుగుతుంది. అది ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లోనే ఉంది, మన ఆలోచనలోనే ఉంది, మన బుద్ధిలోనే ఉంది. ఎప్పుడైనా అటువంటి వారిని చూసి మనం గనక ఇదైతే వెంటనే వెళ్ళి, ఈశ్వరా నేను ఈ పని చేశానయ్యా అని చెప్పుకోవాలి. అమ్మా నేను ఈ పని చేశానమ్మా, ఎందుకమ్మా ఇట్లా ఆలోచించాను అని చెప్పుకుంటే మనం చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో దీన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళం తిరిగి అది అనుభవించకుండా ఆ భగవంతుడే చేస్తాడు. భగవంతుడి పాదాలను పట్టుకున్నటువంటి వాళ్ళకి ఎప్పుడూ కూడాను ఒమ్ము అనేటటువంటిది జరగనే జరగదు. త్రికరణ శుద్ధిగా ఎవరైతే పూజిస్తారో ఆ భగవంతుడి ఇష్టదైవాన్ని కానీ, నమ్మినటువంటి దైవాన్ని కానీ, ఇంటి దైవాన్ని కానీ, కులదైవాన్ని కానీ ఎవరైతే పూజిస్తారో వారికి ఆచ్ఛాదనలాగా, గొడుగులాగా ఆ భగవంతుడు ఎప్పుడూ కూడాను ఆశీస్సులు ఏదో ఒక రూపంలో అందుతూనే ఉంటాయి. కాబట్టి పూజలు చేస్తున్నా మాకే కష్టాలు అని ఎప్పుడూ కూడాను అనుకోకూడదు.